మారేడుమిల్లి సమీపంలోనే మరొక ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో 7 మావోయిస్టులు హతమయ్యారు. ఎన్కౌంటర్ ను ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ ధృవీకరించారు. మృతుల్లో మావోయిస్టు కీలక నేతలు ఉన్నారని చెప్తున్నారు. అల్లూరి జిల్లా జిఎం వలస సమీపంలో జరిగాయి ఈ ఎదురు కాల్పులు. మృతుల్లో ఆజాద్, దేవ్జీ ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మరికాసేపట్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామంటున్నారు లడ్డా. మా ప్రతినిధి వసంత్తో మాట్లాడి మరిన్ని అప్డేట్స్ తీసుకుందాం. వసంత్, నిన్నటి ఎన్కౌంటరే హాట్ టాపిక్ అనుకుంటే ఇవాళ మరొక ఎన్కౌంటర్ జరిగింది. ఇవాళ ఎన్కౌంటర్ లో 7 మావోయిస్టులు హతమయ్యారు. అందులో 2 కీలక నేతలు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ ఎన్కౌంటర్ తర్వాత ఇంకా కూంబింగ్ కొనసాగుతుందా? ఎలాంటి అలర్ట్స్ విధిస్తున్నారు?
సో నిన్న హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మరికొందరికి సంబంధించి కేంద్ర కమిటీ సభ్యులు కావచ్చు, మావోయిస్టులు అక్కడి నుంచి పరారయ్యారంటూ కూడా నిన్న ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చాలా స్పష్టంగా కూడా చెప్పారు. సో నిన్న హిడ్మా ఎన్కౌంటరే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది, దేశవ్యాప్తంగా కూడా పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం మారేడుమిల్లి మండలం జిఎం వలస సమీపంలో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు ఆజాద్తో పాటు దేవ్జీ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వారితో పాటు మరికొందరికి సంబంధించినటువంటి దాదాపు 7 వరకు మావోయిస్టులు ఎన్కౌంటర్కు గురైనట్టుగా కూడా తెలుస్తోంది. ఇదే విషయాన్ని కొద్దిసేపటికి AP intelligence chief Mahesh Chandra Laddha కూడా స్పష్టం చేస్తారు. మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఆపరేషన్ కొనసాగుతుంది. మరికొందరు మావోయిస్టులు కూడా అక్కడి నుంచి ఎదురుకాల్పుల్లో నుంచి తప్పించుకొని పరారైనట్టుగా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇటు హిడ్మాకి సంబంధించి కావచ్చు, ఇటు దేవ్జీకి సంబంధించి కావచ్చు, ఆజాద్కి సంబంధించిన కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు, కీలకంగా కూడా వీరంతా కూడా ఉన్నారు. కాబట్టి నిన్న హిడ్మాకి సంబంధించిన ఎన్కౌంటర్ ప్రక్రియ జరిగిన తర్వాత దేవ్జీ తమ అదుపులో లేడంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం ఇటు ఏపీ పోలీసులు ఉన్నారు. అయితే అనూహ్యంగా ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఇటు ఆజాద్తో పాటు హిడ్మా ఉన్నట్టుగా, ఆజాద్తో పాటు ఇటు దేవ్జీ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఎవరెవరు ఇందులో ఈ ఎన్కౌంటర్లో మృతి చెందారనే దానికి సంబంధించి మరికొద్దిసేపట్లో వివరాలను వెల్లడిస్తూ ఉంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పటివరకు 50 మంది మావోయిస్టులను అరెస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, కేంద్ర కమిటీ సభ్యులుగా కీలక నేతలుగా ఉన్నటువంటి వారు ఒక్కొక్కరిగా ఎన్కౌంటర్ గురి కావడం అనేది ప్రస్తుతం సంచలనం రేకెత్తిస్తూ ఉంది. ప్రస్తుతం దేవ్జీకి సంబంధించి కావచ్చు, ఆజాద్కి సంబంధించి ఇద్దరు కూడా కేంద్ర కమిటీ సభ్యులుగా కీలక నేతలుగా ఉన్నారు. గత కొంతకాలంగా ఇటు కేంద్ర బలగాలు కూడా ముమ్మరంగా కూంబింగ్ చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర కమిటీ సభ్యుల ఆచూకీ కోసం పెద్ద ఎత్తున సోదాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కూంబింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో చాలాసార్లు ఆజాద్, దేవ్జీ కూడా తప్పించుకొని వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనూహ్యంగా ఈ రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లో వారికి సంబంధించి కూడా మృతి చెందినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ మొత్తం సంబంధించి వివరాలు మరికొచ్చేప్పుడు వెల్లడిస్తామంటూ కూడా ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ కొద్దిసేపటి క్రితం వెల్లడించారు. అయితే మార్చి 26కి సంబంధించి ఇప్పటికే ఆపరేషన్ కగార్ డెడ్ లైన్ విధించింది. కేంద్ర ప్రభుత్వం సైతం ఆ దిశగానే అన్ని రాష్ట్రాలను కూడా అప్రమత్తం చేస్తుంది. మావోయిస్టులకు సంబంధించి ఎవరైనా ఆయుధాలను విడిచి అడవులను వదిలిపెట్టి రావాలి స్వచ్ఛందంగా, ఎవరు వచ్చినా కూడా తాము అభ్యంతరం చెప్పం, వారికి ఉన్నటువంటి రివార్డులు మొత్తాన్ని కూడా అందిస్తామని కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది మావోయిస్టులు ఇప్పటికీ అడవిని వదిలి బయటికి రావడం లేదు కాబట్టి వారందరికీ సంబంధించి అరెస్టుల ప్రక్రియ చేస్తూ ఉన్నాం. ఎవరైతే స్వచ్ఛందంగా లొంగిపోవడానికి వస్తూ ఉన్నారో, ఇప్పుడు ఇటీవల లొంగిపోయినటువంటి మల్లోజులకు సంబంధించి కావచ్చు, ఇటు మహారాష్ట్రలోకి సంబంధించి గతంలో కొంతమంది మావోయిస్టులు లొంగిపోయారు. వారి విషయంలో ఎక్కడ కూడా పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. ఎవరైతే ఆయుధాలతోటి పోలీసులపైకి ఎదురుకాల్పులు జరిపారో వారిపైన ఎదురుకాల్పులు జరపాల్సి వస్తుంది తప్ప వారిపైనటువంటి రివార్డులను వారికి అందజేస్తాం. ఒకవేళ ఎవరైనా భయపడి ముందుకు అంటే సరెండర్ అవడానికి రాకపోతే, పోలీసులకు భయపడి మీడియా ద్వారా వచ్చినా కూడా తాము సిద్ధంగా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా నకిలీ ఎన్కౌంటర్ చేయడం లేదంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. నిన్న దేవ్జీకి సంబంధించి, హిడ్మాకి సంబంధించి కూడా పోలీసులు అదుపులో ఉన్నారు. వారిని తీసుకుని వెళ్ళి ఎన్కౌంటర్ చేశారన్న ఆరోపణలు కూడా ఇటు పోలీసులు తిప్పికొడుతూ ఉన్నారు. తాము మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నాం, ఆపరేషన్ కగార్ చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కొనసాగుతుంది కాబట్టి స్వచ్ఛందంగా ఎవరైతే లొంగిపోవడానికి వస్తారో వారిని ఖచ్చితంగా ఆహ్వానిస్తాం, జనజీవన స్రవంతిలో రమ్మని పిలుస్తూ ఉన్నామంటూ కూడా పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే దేవ్జీకి సంబంధించినటువంటి ఆజాద్కి సంబంధించి ఇద్దరు కూడా ఎన్కౌంటర్లో మృతి చెందినట్టుగా అయితే తెలుస్తోంది. వారితో పాటు మరియు ఐదుగురికి సంబంధించి కూడా ఎన్కౌంటర్లో మృతి చెందినట్టుగా తెలుస్తోంది. వారికి సంబంధించి వివరాలు మరికొద్దిసేపట్లో వెల్లడిస్తామంటూ కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పారు. అయితే ఎన్కౌంటర్ జరిగిన మాట వాస్తవం. ఆ మృతుల్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారో, వాళ్ళు జోనల్ కమిటీ మెంబర్సా లేదా కేంద్ర కమిటీ సభ్యులా లేదంటే ఆ ఏరియా కమిటీ సభ్యులు అనేది తెలియవలసి ఉంది, రాష్ట్ర కమిటీ సభ్యులని తెలియవలసి ఉంది. పూర్తి వివరాలను కూడా వెల్లడిస్తామంటూ కూడా స్పష్టం చేశారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మావోయిస్టులు ఒకవైపు పట్టుబట్టడం, మరోవైపు ఎన్కౌంటర్లు మృతి చెందినటువంటి ఘటనలు ఒక్కసారిగా వెల్లో రావడం అంటే ప్రస్తుతం సంచలనంగా అయితే మారాయని చెప్పాల్సి ఉంటుంది.
వసంత్, ఛత్తీస్గఢ్ లో ఎక్కువ నిఘా పెట్టారని చెప్పేసి మావోయిస్టులు ఏపీకి వస్తున్నారని తెలుస్తోంది. సో ఏపీలో నిఘా ఇంకా ఎంత పెంచబోతున్నారు?
సో ప్రస్తుతం ఛత్తీస్గఢ్కి సంబంధించి బలగాల కుమ్మింగ్ కొనసాగుతుంది. మనం ఒక ఎగ్జాంపుల్ తెలంగాణకు సంబంధించి కర్రెగుట్ట పరిధిలో మనం గమనిస్తే ఇటీవల కాలంలో కేంద్ర బలగాలు చాలా పెద్ద ఎత్తున కర్రెగుట్టను జల్లెడబట్టాయి. దాదాపు వందలాది మంది, వేలాది మంది మోహరించి కర్రెగుట్ట పరిధిలో మావోయిస్టులకు సంబంధించి ఆనవాళ్లు ఉనికి ఉందని భావించి పెద్ద ఎత్తున ఆయా ప్రాంతాల మొత్తాన్ని కూంబింగ్ చేసినటువంటి తరుణంలో కర్రెగుట్టను వీడినటువంటి చాలామంది అటు నుంచి ఛత్తీస్గఢ్ వైపు, ఇటు ఒరిస్సా వైపు మళ్ళినట్టు కూడా గుర్తించారు. సో ఇప్పటికే ఛత్తీస్గఢ్కి సంబంధించి ఇటు పెద్ద ఎత్తున కూంబింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడి రాష్ట్ర కేంద్ర రెండు ప్రభుత్వాలు కూడా పెద్ద ఎత్తున ఆయా ప్రాంతాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించాయి. ఇటు కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున కూంబింగ్ చేపడుతున్న నేపథ్యంలో ఛత్తీస్గఢ్ని వదిలి ఇటు ఒరిస్సా, ఇటు ఆంధ్రలోకి వచ్చినట్టుగా కూడా గుర్తించారు. అందులో భాగంగా మావోయిస్టులకు సంబంధించి షెల్టర్ జోన్గా కొన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాలను ఎంపిక చేస్తున్నారు. ఎందుకంటే గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఏజెన్సీ ప్రాంతాల్లో అందులో ఒక పార్ట్ మినహా మిగిలినటువంటి ప్రాంతాలు ఎక్కడ కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఉనికి లేదు కాబట్టి ఆ విషయంలో కొంత పోలీసులకు సంబంధించి తమ ఉనికిని కానీ తమ ఆచూకీని కానీ కనిపెట్టేటటువంటి అవకాశం లేదని భావించిన మావోయిస్టులు ప్రస్తుతం విజయవాడ కావచ్చు, ఇటు ఏలూరు, కాకినాడతో పాటు కోనసీమ జిల్లా, ఇటు విశాఖపట్నానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లోకి వచ్చి షెల్టర్ జోన్గా మార్చుకున్నారు. ప్రధానంగా వీరు ఎక్కువ మంది, ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఎక్కువ మంది వలస ప్రాంతాలకు సంబంధించిన కూలీలు ఎక్కువ మంది ఉన్నారు. బీహార్, ఒరిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వీళ్ళని ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాలను ఎంచుకొని ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి ఇటు ఏవేపు నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినట్టు కూడా గుర్తించారు. అందులో భాగంగానే వీరికి సంబంధించి ఆచూకీ కనిపెట్టడం సులభమైంది. అందులో భాగంగానే ఏపీ పోలీసులు వీరి ఏరివేతకు సంబంధించినటువంటి ప్రక్రియ చేపట్టారు. అందులో భాగంగా వీరి ఎన్కౌంటర్లు కావచ్చు, వీరి అరెస్టులు కావచ్చు జరిగాయని మనం చెప్పాల్సి ఉంటుంది.
రైట్ వసంత్.